శ్రీ ఎదురుకొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కొత్త తిరుపతిగా ప్రసిద్ధి చెందగా స్వామివారి బ్రహ్మోత్సవాలు, జాతర మరియు రథోత్సవ వేడుకలు కన్నుల పండగగా నిర్వహించారు. వేలాది మంది పాల్గొని స్వామివారిని దర్శించుకుని రథాన్ని లాగేందుకు భక్తులు ఆసక్తి కనబరిచారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో తూంపల్లి శ్రీ ఎదురుగొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కొత్త తిరుపతి బ్రహ్మోత్సవాలు, జాతర మరియు రథోత్సవం ఆలయ కమిటీ గ్రామస్తుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ జాతర మహోత్సవంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి వేల్మ భాస్కర్ రెడ్డి పాల్గొని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా వెల్మ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ కలియుగ దైవమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. ఇక్కడి ప్రాంత ప్రజలకు ఆరాధ్య దైవమైన, కోరిన కోరికలు తీర్చే అత్యంత మణివాన్విత దైవమైన కొలువబడుతున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఇక్కడి ప్రాంత ప్రజలు పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకోవడం జరిగిందని అన్నారు. అలాగే 3 రోజుల పాటు కొనసాగిన జాతర మహోత్సవంలో యజ్ఞము, కుంకుమార్చన, రథోత్సవము, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 3 రోజుల పాటు ఉదయం నుండి భక్తులు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి భక్తి శ్రద్ధలతో దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో సిరికొండ, దర్పల్లి, భీమ్గల్ మండలాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి మొక్కులు తీర్చుకున్నారు. అలాగే జాతర మహోత్సవాన్ని విజయవంతం చేసిన భక్తజనానికి ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ బదావత్ బంకట్లాల్, రామచందర్, మహేందర్, భీమన్న, లక్ష్మణ్, రాజేశ్వర్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు, వీడీసీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
స్వామి దర్శనార్థం ఇక్కడ గత 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి జాతరకు నాతో పాటు వచ్చినటువంటి నిజామాబాద్ రూరల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేందర్ గారికి మరియు Nizamabad youth Congress general secretary Akash Reddy గారికి మరియు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పుణ్యక్షేత్రం చాలా పవిత్రమైనదని గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పేరుంది. ఇది ఈ గిరిజన ప్రాంతంలో చాలామంది భక్తులు వచ్చి ప్రతి శనివారం ఇక్కడ దర్శనం చేసుకొని స్వామివారికి మొక్కులు మొక్కి వాళ్ళు మొక్కిన ప్రతి మొక్కు తీరుతుందని చెప్పి ఆశిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా చాలా పవిత్రంగా ఉన్నటువంటి పుణ్యక్షేత్రానికి మేము రావడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. దీనికి మన ఆలయ కమిటీ సభ్యులు మొన్న గత వారం రోజుల క్రితం ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు ఇక్కడ స్థానిక సమస్యలు ఉన్నటువంటి చీకటి ఉందని చెప్పి చెప్పగానే సార్ కూడా తక్షణమే స్పందించి 1,50,000 రూపాయలతో ఐమాక్స్ లైట్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ఈ ఆలయ కమిటీ తరఫున ఈ ప్రాంత ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నేను కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ ఈ వెంకటేశ్వర స్వామి అందరినీ సుఖ సంతోషాలతో ఉంచాలని ఆ భగవంతుని కోరుకుంటూ ముగిస్తాము.